లోడ్ లోడ్ చేయి. బకెట్ కాయ, బకెట్ కాయ, మొత్తం బకెట్ కాయ.
అట్లా వేసేసి ఆయన కిందికి తీసుకుంటాడు.
రైట్, లేరు మీరు నువ్వు జరగాలి నా నుంచి తాడు తాకుతుంది.
రైట్ కదా అన్నా, జరగనా మళ్ళీ సార్. ఏ ఇరుకుతా ఇరుకుతుంది ఇరుకుతుంది. అయ్యా ఇరుకుతుంది సైడ్.
ఏమో తీసుకోలే కొండ, నువ్వు జరుగు.
మొత్తం ఇరుకుతుంది.
ముందు చిన్నగా లాగి.
కొండ ఏం కాదంటే అన్నా అన్నా వద్దులన్నా చేస్తాడ. స్టార్ట్ చేయకుండా వస్తా, గింజుతాడా అని గిస్తాడా?
అన్న రేస్ చేయకు, రేస్ చేయకు.
ఏ చేశాడు చేస్తాడు, వస్తా వస్తా వస్తా. బలంతో గిస్తా, మట్టినే తెప్పుకుంటా వస్తుంది కారు. ఏం కాదు ఏం కాదు
ఆగవా నువ్వు,
బాబా, ఎక్సలేటర్ చేయకు ఆయన,
నువ్వు మూవ్ చేయకు,
ఏం చేయకన్నా కాలు.
నువ్వేం పెట్టకు, అట్లే కాలుకుండా.
ఏం కాదు. అరే పరు పోతుంది
నువ్వు ఎక్సిలేటర్ ఇయ్యకు, నువ్వు ఎక్సిలేటర్ ఇయ్యకు.
ఆయన గిస్తాలే. ఆగు
అట్టెళ్ళకన్నా
ఇలా అని గింజినట్టు గింజి వాడు
కాదు, మళ్ళీ అట్టెళ్ళకు. ఏం కాదన్నా.
అట్లా ఆయన కొంచెం వెనక్కి గింజుకోతాడు. అలా. అంత పెద్ద జేసీబీని పెట్టుకొని మళ్ళీ మనకి చేసే
అది అట్లా చేయకుంటే అదేం వేయలేదు మరి.
కరెక్ట్. నేను ఏడంగా అవుతున్నా, మళ్ళీ దానిలో పడుతుంది అది.
ఈ నాకు అదే పుడుతుంది.
దాన్ని జేసీబీ ఇటు వచ్చి ఇటు
ఇప్పుడు అది ఇట్లా చేసింది కదన్నా, మళ్ళీ అందులోకి ఇరుకుతుంది అది. మళ్ళీ అందులోనే పోయి.
ఓ భయ్యా
అన్నా ఇటు గింజ రాదు,
ఇక్కడనే అక్కడ మొత్తం పచ్చుకుంది. ఇక్కడ వచ్చి ఇక్కడ గుంజరాదు.
ఇటు సైడ్ గింజ రాదు కొంచెం వచ్చి.
ఇక్కడ రా నువ్వు మొత్తం.
ఇటు సైడ్ నుంచి అరే పోతుంది,
మీరు పోనీ అంటే
పోయింది.
ఇటు రాదు, ఏమవుతుంది? అటు అటు
ఆట అయింది, ఆట అయింది. ఆల్రెడీ గుంత తాగి
పైకి పైకి
అది గాలి లేపుదాను. ఏం కాదు. సేట్ చేసుకో. అరే గోమా తెప్పిస్తారే మా మామకి. కొంచెం గుంతున్నట్టుందండి ఇంకా వెనకాల.
పోదా, నాకు గుంత ఉంది.
మళ్ళీ మార్చుకుంటాడు.
పైకి లేపి కూస్తేనే పోతుంది, లేకపోతే బంపర్ ఇరిగిపోతుంది.
ఏం ఏం చేద్దామంటావు ఇప్పుడు? కొండలేరు ఏం చేద్దామంటారండి?
పైకి లేపి కూస్తే అదే వస్తుంది, ఏం కాదు.
పోయింది, అయిపోయింది ఇక.
నువ్వు ఆవేశపడ బావ, భయపడు.
ఆవేశపడకండి అన్నా, అన్నా ఆవేశపడకండి.
కాయలు డ్యామేజ్ కార్కే అవుతుంది.
పోని చెప్పు, ముందర పోని. ఇరిగిపోతుంది లోపల.
ఏమైందన్నా? ఏమైంది సార్? ఏమైంది సార్? చెప్పండి.
కాదండి, మీరు ఇంత లోపలికి రావద్దు.
అవును వాళ్ళు యాక్చువల్లీ వచ్చారండి. అది మనం దాక్కుండా కారు కూడా దాపిద్దామని, నీళ్ళు దాపిద్దామని వచ్చారు. అంతే, ఫ్రెండ్ మహిమ అది. నీళ్ళు పెరుగుతా ఉన్నాయి. ఇలా వచ్చిందండి వాటర్ మొత్తం ఇలా పెరిగాయి.
పోతే ఎంత బాగా ఉందో కారు ఆయననే ఉన్నాడు కదా.
ఇలా మొదల బాధ కలుగుతుందా?
లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి.
అయిపోయింది, అయిపోయి సక్సెస్.
తాడుది తాడు ముందర పట్టుకొని పో, ముందర పట్టుకొని పోవే, ముందర పట్టుకొని పో.
గింజు గింజు
నేను ఇంతసేపు పోలే, అట్లా పో.
గింజాలే.
ముందర ఉరుకు నువ్వు, నువ్వు ముందర ఉరుకు.
రైట్ వెళ్ళిపోయింది ఇక, అయిపోయింది సక్సెస్.